Hi friends, welcome to our channel Tasty Travel Bites. ఈ రోజు మన రెసిపీ beerakaya curry అండి. ఎప్పుడు చేసేలా కాకుండా చాలా డిఫరెంట్గా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ కర్రీ మనకు రైస్ అండ్ చపాతీల్లోకి చాలా టేస్టీగా బాగుంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ, పెద్ద టైం తీసుకోదు. సో టేస్టీ టేస్టీ beerakaya curry ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ధనియాలు, 4 లవంగాలు, ఒక చిన్న 2 చెక్క ముక్కలు, ఒక కప్పు ఎండు కొబ్బరి వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట, లేకుంటే మాడిపోతాయి. ధనియాలు ఎండు కొబ్బరి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని, ధనియాలు కొబ్బరి చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని ఒక 5 లేదా 6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. మనకు మసాలా ఇలా రెడీ అయిపోతుంది పొడి పొడిగా. తర్వాత స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని 3 లేదా 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 లేదా 3 ఎండుమిర్చి వేసి, తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ వేగిన తర్వాత బీరకాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ కారం పొడి వేసుకొని అంతా ముక్కలకు పట్టేలాగా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా చేసేటప్పుడు మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట మంటని. ఇలా కలుపుకున్న తర్వాత అదే మీడియం ఫ్లేమ్లో కాసేపు మగ్గనివ్వాలన్నమాట, ఒక 3 లేదా 4 నిమిషాల వరకు. ఇవి కాస్త మగ్గిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమోటాల ముక్కలు వేసుకోవాలి. ఈ టమోటాలను మెత్తగా అయిపోయేలాగా ఉడికించుకోవాలన్నమాట. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పొడి వేసుకొని ఒకసారి మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఒక 1 మినిట్ వరకు కలుపుతూనే ఉండాలన్నమాట. తర్వాత ఇలాగే మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 లేదా 6 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. మనకు టేస్టీ beerakaya curry రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీరతో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఈజీగా సింపుల్గా beerakaya curry రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు please like, share and subscribe to our channel.